అక్కినేని నాగార్జున ఇంట పెళ్లి సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పటికే నాగార్జున పెద్ద కొడుకు నటుడు నాగ చైతన్య శోభిత ధూళిపాళ్లను డిసెంబర్ 5న వివాహం చేసుకోనున్నాడు. తాజాగా నాగార్జున రెండో కొడుకు అఖిల్ కూడా వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నాడు. ఈ క్రమంలోనే అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు ఎక్స్ వేదికగా ప్రకటించారు నాగార్జున. ఈ విషయాన్ని నాగార్జున తెలుపుతూ అఖిల్ కు ఈరోజు జైనబ్ తో నిశ్చితార్థమైందని, జైనబ్ ను తమ ఫ్యామిలీలోకి ఆహ్వానించడం కంటే సంతోషమైన విషయం ఇంకోటి లేదని, ఈ సంతోషమైన విషయాన్ని అందరితో పంచుకోవాలనుకుంటున్నట్లు తెలిపారు. అందరి ఆశీస్సులు ఈ జంటపై ఉండాలి, దీవించండి అంటూ పోస్ట్ చేశారు. అక్కినేని అఖిల్ నిశ్చితార్థం నేడు హైదరాబాద్లో నాగార్జున ఇంట్లో ఘనంగా జరిగింది. ఈ ఉదయం ఓ శుభముహూర్తాన జుల్ఫీ రావ్జీ కుమార్తె ప్రముఖ ఆర్టిస్ట్ జైనబ్ రావ్జీ వేలికి ఎంగేజ్మెంట్ రింగ్ తొడిగాడు అఖిల్. ఈ వేడుకకు ఇరు కుటుంబాలకు చెందిన అతి కొద్ది మంది మాత్రమే హాజరయ్యారు. ఢిల్లీకి చెందిన జైనబ్ థియేటర్ ఆర్టిస్ట్గా కొనసాగుతూనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. అఖిల్, జైనబ్ కొన్ని సంవత్సరాల క్రితం కలుసుకున్నారు. అలా వారి పరిచయం కాస్త ప్రేమగా మారడంతో ఇటీవల ఇరు కుటుంబ పెద్దలకు తమ ప్రేమను తెలియజేయడంతో అందుకు అక్కినేని ఫ్యామిలీతో పాటు జైనబ్ ఫ్యామిలీ అంగీకరించడంతో నేడు నాగార్జున నివాసంలో ఆడంబరాలకు దూరంగా నిశ్చితార్థం నిర్వహించారు.